శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఇక ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తారీఖున మూడవ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి తక్షణమే వరాలిచ్చే దేవతగా దేవిని పూజిస్తారు ఈ రోజున దేవిని పూజిస్తే అష్ట లక్ష్ములను పూజించినంత పుణ్యం లభిస్తుంది వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారి వరలక్ష్మీదేవిని పూజించి చూడండి వరలక్ష్మీదేవి మీరు కోరిన వరాలన్నీ ప్రసాదించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతుంది చాలా సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి ఎలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాలి ముత్తైదువులకు తాంబూలం ఎలా సమర్పించాలి పూజ పూర్తయిన తర్వాత మందిరం కలశాన్ని ఎలా కదిలించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై వరలక్ష్మి దేవి అని కామెంట్ అయితే చేయండి వివాహమైన ఆడవారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే చాలు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అంతటి శక్తి ఈ వ్రతానికి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయటం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారు జాముని నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఎందుకంటే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ తనను పూజించే భక్తుల ఇళ్లల్లోకి వెంటనే అడుగు పెడుతుందట కాబట్టి ఇంటి గడపలకు పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు కూడా వేసి మీ ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో బంతి పూలతో అందంగా అలంకరించుకోండి కలకలలాడుతున్న ఇంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి వెంట వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీరు చేసే పూజలన్నీ మనసారా స్వీకరించి మీ ఇల్లంతా అష్టనిధులతో నింపేస్తుంది ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు పట్టు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవిలాగా తయారవ్వాలి పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు చీరను కానీ గులాబీ రంగు చీరలను కానీ ధరించాలి ఇక మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని మీ పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోండి మండపం వేయలేని వారు ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసే కలశానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కలశాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేయాలి కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలంటే ముందుగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు వక్కలు రూపాయి బిల్లలు వేసి కలశం పైన మామిడి తోరణాలు పెట్టి ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి కలశం పైన పెట్టే కొబ్బరికాయను అమ్మవారిలా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయకు ఒక ఎర్రటి వస్త్రాన్ని చుట్టాలి ఈ విధంగా కలశాన్ని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి కలశం పక్కనే అమ్మవారి చిత్రపటాన్ని కానీ అమ్మవారి యొక్క విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి కొన్ని అక్షింతలను తయారు చేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోండి అలాగే పసుపుతో వినాయకుడిని తయారు చేసి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి కుంకుమ బొట్లు పెట్టి మీరు చేసే వ్రతంలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఈ వరలక్ష్మి వ్రతం బాగా జరిగేలాగా చూడమని పసుపు వినాయకుడికి నమస్కారం చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరాన్ని తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని పసుపు రాయాలి ఆ దారానికి పూలు కట్టి తోరణాలు తయారు చేసుకోవాలి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి ఇక అమ్మవారికి తాంబూలం సమర్పించి దీపారాధన చేసుకోవాలి విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి దీపంలో ఐదు వత్తులను వేసి అమ్మవారి ముందు రెండు దీపాలు వెలిగించండి దీపానికి నమస్కారం చేసుకొని రెండు అగరవత్తులను వెలిగించి కనకధార స్తోత్రాన్ని చదవండి కనకధార స్తోత్రం చదవలేనటువంటి వారు కనకదార స్తోత్రాన్ని వింటూ అమ్మవారిని పూజించండి అలాగే ఓం శ్రీ లక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి ఇక మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి ఒక పట్టు చీరను సమర్పించండి లేదంటే ఒక రవిక ముక్కను సమర్పించండి ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఐదు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి పాలతో చేసినటువంటి పరమాన్నం బెల్లం పానకం పులిహోర నానబెట్టినటువంటి శనగలు గారెలు చలిమిడి వడపప్పు బూరెలు ఇలా ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి అమ్మవారి ముందే నైవేద్యాలను పెట్టి నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇక చివరిగా వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి మంగళహారతి సమర్పించి పూజలో పెట్టిన తోరాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకొని ఈ వ్రతాన్ని ముగించుకోవాలి వరలక్ష్మి వ్రత కథను చదవలేని వారు ఆ కథను విన్నా సరిపోతుంది వరలక్ష్మి వ్రత కథను వింటేనే మీరు చేసిన వ్రతానికి సంపూర్ణ పుణ్యఫలితం లభించి అష్టలక్ష్ముల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది ఈ విధంగా ఇంట్లో వ్రతాన్ని పూర్తి చేసుకొని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయనం అందించాలి కనీసం ఐదుగురు ముత్తైదువులైన సరే పిలిచి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదువులకు వాయనంగా పసుపు కుంకుమలు నానబెట్టినటువంటి శనగలు అరటి పండ్లతో తాంబూలం ఇచ్చి వాయనం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులు మహాలక్ష్మీదేవితో సమానం కాబట్టి ముత్తైదువులకు వాయనం అంది మీ పూజలో అమ్మవారికి నివేదించిన నైవేద్యాలను మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ ప్రసాదంగా పంచిపెట్టండి పూజ చేసిన ఆడవారు కూడా అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి ఇక ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా రోజంతా ఉపవాసం ఉండాలి మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆదివారం మళ్ళీ తలస్నానం చేసి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి అమ్మవారికి హారతి ఇచ్చి పూజలో పెట్టిన కలశాన్ని కదిలించాలి కలశం పైన ఉన్న కొబ్బరికాయను తీసి అమ్మవారికి నమస్కారం చేసి పగలగొట్టండి ఆ కొబ్బరికాయను మీ కుటుంబమంతా ప్రసాదంగా స్వీకరించాలి కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకొని మిగిలిన నీటిని మొక్కలకు పోసేయండి ఇక కలశం కింద పెట్టిన బియ్యాన్ని అన్నంలాగా వండుకోవచ్చు లేదా పరమాన్నం తయారు చేసుకోండి ఇక కలశాన్ని అలంకరించిన పూలను అలాగే ఆకులను జాగ్రత్తగా తీసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవహించే నదిలో కానీ వేయండి ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఎంతో మహిమ ఈ వరలక్ష్మి వ్రతం ఆడవారి సౌభాగ్యానికి ఐశ్వర్యానికి సంకేతం